Desember ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తారీఖుల్లో కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక నిప్పు లాంటి నిజం అనేది తెలుస్తుంది. ఈ కన్యరాశి వారికి ఎలాంటి నిప్పు లాంటి నిజం అనేది తెలుస్తుంది, అలానే కన్యరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే కన్యరాశిలో జన్మించిన వ్యక్తులకి దేన్నైనా
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఎంతటి ధై అంటే ధైర్యాన్ని కలిగి ఉంటారంటే ఎటువంటి సమస్యను అయినా చాలా సింగిల్గా వీరే ఎదుర్కొనేంత శక్తిని సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. సమస్య చిన్నదైనా పెద్దదైనా ఎదురెళ్ళి మరీ ఎదుర్కొంటారు. అంతే తప్ప దేనికి కూడా ఎప్పుడూ భయపడకుండా ముందడుగు వేస్తూనే ఉంటారు. వెనకడుగు మాత్రం వేసేటటువంటి వ్యక్తులు కాదు. అలానే వీరికి జాతకరీత్యా దోషాలు ఏవైనా ఉన్నా సరే ఆ దోషాలను కూడా వీరు పట్టించుకోకుండా ముందడుగు వేస్తారు. ఇలా ఎంతో ధైర్యాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులే కన్యరాశిలో జన్మించిన వ్యక్తులు. అయితే ఇదివరకు వీరికి కొన్ని అప్పులు, ఆర్థిక సమస్యలు వంటివి ఉండి ఉంటాయి. కానీ ఇకపై మాత్రం ఆ ఆర్థిక సమస్యలు, ఆ అప్పులు అనేవి వీరికి లేవు, ఉండవు కూడా. ఎందుకంటే రాబోయే రోజులు వీరికి అన్నీ అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో వీరి చుట్టూ ఉండే ఎన్నో రకాల దరిద్రాలు తొలగిపోబోతూ ఉన్నాయి. కనుక కన్యరాశి వారికి రాబోయే సంవత్సరం ఇంకా అనుకూలంగా ఉంది. అంతేకాదు వీరికి వీరి పిల్లలు అంటే వీరి పిల్లల భవిష్యత్తు గురించి తీసుకునే నిర్ణయాలు చాలా వరకు కూడా అనుకూలిస్తాయి. డబ్బు ఏదో ఒక రకంగా దూసుకు వస్తుంది. అంతేకాదు వీరికి సంపద అనేది తప్పకుండా పెరుగుతుంది. ఐశ్వర్యం అనేది వీరి జీవితంలోకి రాబోతూ ఉంది. అప్పుల సమస్యలు అయితే ఇకపై వీరికి ఖచ్చితంగా తొలగిపోవలసిందే. వీరికి ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోబోతూ ఉంది. వీరి జీవితంలోనే అత్యంత ఎక్కువగా విజయాలను పొందబోతూ ఉన్నారు. వీరికి దరిద్ర బాధలు కూడా తొలగిపోయే అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. ఈ యొక్క కన్యారాశి వారికి ఇప్పటి వరకు తమ జీవితంలో, కుటుంబంలో కూడా ప్రశాంతత లేకపోవటం, తన భర్తతో కావచ్చు, పిల్లలతో కావచ్చు ప్రశాంతంగా లేకపోవటం, అలానే వారితో సరదాగా గడపకపోవటం, ఇంట్లో ఎప్పుడూ గొడవలు చికాకుతో ఉండటం, అలానే డబ్బు పరంగా ముఖ్యంగా వీరు ఎదుర్కొనే సమస్య ఏదైనా ఉంది అంటే ఎక్కువగా డబ్బు సమస్య ఒకటే. ఆ డబ్బు సమస్య వంటివి తొలగిపోవాలి అన్నా, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్న ఖచ్చితంగా కూడా వీరు కొన్ని చిన్న చిన్న దాన ధర్మాలు చేయాలి. గ్రహాల యొక్క దోషాల వల్లే వారు జీవితంలో ఎదగలేకపోవటం, సమస్యలు రావటం, ఆర్థికంగా ఇబ్బందులు రావటం, అనేక రకాల దోషాలు రావటం, ఇలా అనేక రకాలైనటువంటి ఈ కన్యరాశి వారికి జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య కూడా తొలగిపోవాలి అనుకున్నా, అలానే కన్యరాశి వారు పేదలకి దాన ధర్మాలు చేయటం కానీ, అలానే పేదలకి లేదా మీకు దగ్గరలో ఉన్న ఆలయాలకి అలా దాన ధర్మాలు చేయటం వల్ల మేలు అనేది జరుగుతుంది, అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఏదో ఒక విధంగా శుభవార్త అనేది వస్తూనే ఉంటుంది. అంతేకాదు, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా, ఎలాంటి సమస్యలు ఎదురైనా అవన్నీ కూడా తొలగిపోవటం అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా జరుగుతుంది. మీరు మీ జీవితంలో ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి అంటే గ్రహాలు ముందుగా మిమ్మల్ని అనుకూలించాలి, అనుగ్రహించాలి. గ్రహాల యొక్క అనుకూలత ఒక్కటి ఉంటే చాలు, మీ దశ అనేది మారిపోతుంది. మరి ఈ గ్రహాల అనుకూలతను మీరు పొందాలి అంటే తప్పకుండా కూడా గ్రహాలను ఎప్పటికప్పుడు పూజిస్తూ ఉండాలి. అలానే దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. శనిదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే శనీశ్వరుణ్ణి కూడా పూజిస్తూ ఉండాలి. అన్ని రకాల సమస్యలు, బాధలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, కన్యరాశి వారు జీవితంలో ఎదగాలి అంటే, ముందడుగు వేయాలి అంటే ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే కన్యరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహాల అనుకూలత ఉంటే వీరు ఎలా ఎదుగుతారు అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.